చేసుకుందాము. కట్టబడిన వారై స్థిరముగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కట్టబడిన వారమై స్థిరంగా ఉందాం. దేవుని ప్రభు యొక్క మరి కార్యములు నెరవేరుస్తాం. ఆయనకి ఇష్టమైన కుమారులుగా కుమార్తెలుగా ఉండి దేవుని మహాకృపను వెల్లడిపరుస్తాము. రక్షణ లేని వారికి రక్షణ, నశించిపోతున్న వారికి వెలుగులోకి నడిపిద్దాం. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపిద్దాం. మనం అందరము ఏక మనస్సు ఏక హృదయము కలిగి ప్రభుని ఆరాధిస్తే ఈ యొక్క కార్యాలు మనకు చూస్తున్నాం. కాబట్టి కట్టబడిన వారెవరు, స్థిరపడిన వారెవరు, అలాంటి వారిని దేవుడు ఎలా ఏర్పాటు చేసుకుంటాడు అనేటువంటి వాటి మీద కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయం 18వ వచనంలో, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమున ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును. ఆమేన్, హల్లెలూయా. ఇదిగో ఈయన నా సేవకుడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనమందరము కూడా ఆయన పిల్లలుగా, ఆయన సేవకులుగా, ఆయన ఒక శిష్యులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మరి కట్టబడిన వారమై స్థిరంగా ఉండాలి. అప్పుడే ఆయన మనల్ని మీద ఇష్టము చూపిస్తాడు. ప్రాణమునకు ఇష్టము నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచుతున్నాను. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆత్మ మన మీద ఆయన ఉంచుతున్నాడు. దేవుని ఆత్మ మనకు కావాలంటే మనం ఎలా ఉండాలి? స్థిరంగా ఉండాలి. కట్టబడిన వారంగా ఉంటే దేవుని ఆత్మ మన మీదకి వస్తుంది. కొలస్సీలకు రాసిన పత్రికలో, కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనం, పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండుడి. ఆమేన్, హల్లెలూయా. మనం ఎప్పుడూ కూడా పునాది మీద కట్టినది స్థిరముగా ఉంటుంది. పునాది లేకుండా కడితే అది కూలిపోతుంది. అలాగే ప్రభు చెప్తున్నాడు, క్రీస్తు అనేటువంటి పునాది మీద కట్టబడిన వారమై ఉండాలని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నాడు. మీరు విన్నటియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక, ఈ నిరీక్షణ నుండి తొలగిపోకుండా నిలకడగా స్థిరముగా కట్టబడిన వారై ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అనగా దేవుని యొక్క మహాకృప మనకు తోడై ఉంటుంది. అప్పుడే కదా మనము స్థిరముగా నిలబడగలుగుతాం. అయితే విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. పౌలును నేను ఈ సువార్తకు పరిచారకుడినైతిని. ఆమేన్, హల్లెలూయా. స్థిరముగా ఈ యొక్క మీరు కట్టబడిన వారై విశ్వాసమందు నిలిచి ఉంటేనే కానీ మనము స్థిరముగా నిలబడలేము. కొలస్సీలకు ఇదే 1:28లో చూస్తే, ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం. ప్రతి మనుషుకు జ్ఞానము చెప్పుతూ, బుద్ధి చెప్పుతూ, వారిని స్థిరపరుస్తూ, నిలబెడుతూ, ఖచ్చితంగా ఖండిస్తూ వారిని నడిపిస్తున్నామని ప్రభు సెలవిస్తున్నాడు. మీరు కనిపెట్టండి, వినండి, విశ్వాసం మీకు కలుగుతుంది, దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తారని చెప్తున్నాడు. ఏం చెప్తాము, ఏం జరుగుతుంది, ఏం మాట్లాడతాడు అనేటువంటి దాని గురించి మనము ఎదురు చూసేవారు ఉండాలి. గమ్ముని మనము అనాలోచనలతో దాటిపోతూ ఉంటాం, పరిగెడుతూ ఉంటాం. 29లో అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. క్రీస్తులో ఉన్నటువంటి శక్తిని అనుభవిస్తూ క్రియాశక్తితో ఆయనకు మనము వెంబడిస్తున్నటువంటి వారంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. దేవునికి మహిమ. 17వ వచనములో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆమేన్, హల్లెలూయా. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే అన్నిటికీ ఆధారభూతుడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి మనకి తోడైయుండునుగాక. మనము యోహాను సువార్తలో చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 24వ వచనంలో ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచియుండును. ఆమేన్. ఎవరైతే ఆయన ఆజ్ఞలను గైకొంటున్నారో దేవుని యందు వారందరూ నిలిచి ఉంటారని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన వాని యందు నిలిచియుండును, ఆయన మన యందు నిలిచి ఉండు. ఆయన వారి యందు నిలిచి ఉంటాడంట, వారు ఆయన యందు నిలిచి ఉంటారు. నిలిచి ఉన్న ఆయన మనకు అనుగ్రహించే ఆత్మ మూలముగా తెలుసుకొనవచ్చును. ఆమేన్. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతిస్తున్నప్పుడు, ఘనపరుస్తున్నప్పుడు మెలకువతో ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, స్థిరముగా ఉండాలి, స్థిరమైనటువంటి వారంగా ఉండాలి. యేసుక్రీస్తు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల అని కూడా చెప్తున్నాడు. 14వ అధ్యాయం యోహాను సువార్త 14:23 చూద్దాం. 14:23లో చూద్దాం. యోహాను సువార్త యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన వారిని ఎలాగైతే ప్రభు ఏర్పరచుకున్నాడో, ఎవరైతే ప్రభుని నమ్ముతున్నారో, విశ్వాసిస్తున్నారో, ప్రేమిస్తున్నారో, గైకొంటున్నారో, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేస్తుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ప్రభువుని మనల్ని పంపాడు, మనల్ని పంపాడు. ప్రభువుని పంపినవాడు పరమదేవుడైనటువంటి తండ్రి ఆయన యెహోవా. దేవుని కృప మనకి తోడై ఉంటుంది. దేవుని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో ఆయన మనల్ని కూడా ఆశ్రయించి నడిపిస్తాడు. దేవుని కృప మనకి తోడైనగాక. ఇదే కొలస్సీలకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 15, 16 వచనాలు చూస్తే, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి మీద ఉన్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృష్టింపబడి సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృష్టింపబడెను. ఓ తండ్రికి సృష్టింపబడెను. దేవునికి మహిమ. అదృశ్యమైన దృశ్యమైన సమస్తమును కూడా ఆయన మూలంగా కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మన స్వరూప దర్శనము కలిగి ఉంటే ఆయన అదృశ్య దేవుని స్వరూపమైనటువంటి సర్వ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టుగా చూస్తున్నాం. యాకోబు రాసిన పత్రికలో చూస్తే, యాకోబు రాసిన పత్రిక మనము యాకోబు రాసిన పత్రిక తిమోతి కూడా చూద్దాం. 1వ అధ్యాయము 1వ తిమోతి 6:15 చూద్దాం. 6:15, 1వ తిమోతి 6:15 వచనంలో చూస్తే, శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధిపతి యుక్తకాలము యందు ఆ ప్రత్యక్షతను అనుసరించుచును ఆ సర్వాధిపతి రాజులకును రాజును ప్రభువులకును ప్రభువునై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ సర్వాధికారి అయిన దేవుడు ప్రభులకు ప్రభును రాజులకు రాజునై ఉన్నాడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీయూ దొరుకుతులేదు. అందుకనే మనము కట్టబడిన వారమై స్థిరముగా ఉండాలి. మనం ఏది అడిగినా ప్రభునందు మనకి దొరకట్లేదు. కారణం ఏంటంటే స్థిరంగా లేకపోవటం, కట్టబడి ఉండకపోవటమే. మనకు ఏమి అడిగినా అవి మనకు దొరుకుతలేదు. చెప్తున్నాడు, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పాటు చేసుకున్నాను. ఈయన నాకు ఇష్టమై ఉన్నాడు. హల్లెలూయా. కొలస్సీలకు 1:23లో పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండమని చదివిస్తాడు. కొలస్సీలకు 1:28లో ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చెయ్యని ఆయన యందు నిలిచి ఉండవలెను. కొలస్సీలకు 3:17 మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమియో చేసినను ప్రభువైన యేసున ద్వారానే చేయవలెను. ప్రభునందే చేయాలి. అలాగే ఆయన ఆజ్ఞలను గైకొనువాడు ఆయన యందు నిలిచి ఉంటాడు. ఆయన ఆజ్ఞలు ఎప్పుడైతే మనము గైకొంటామో ఆయన యందు మనము నిలిచి ఉంటామని ప్రభు మనకు సెలవిస్తున్నాడు. అదే యేసు ప్రభు అయితే ఒక్కడు నన్ను నా పేరిట సమస్తమును చేయగల సామర్థ్యము కలిగినటువంటి వాడు చేస్తాడు. నాకు ఇష్టమైనటువంటి వారిని నా ఆత్మను ఎప్పుడు నివసింపనిస్తున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. శ్రీమంతుడును అద్వితీయ కుమారుడైన దేవాది దేవుని తిమోతి రాసిన పత్రిక 6 అధ్యాయంలో మనం చూస్తాం. 15-16 వచనంలో దేవుని యొక్క మహాకృపను మనం వెల్లడిపరచిన ఆయన అదృశ్య దేవుని స్వరూపై ఉన్నాడు కనుక ఆయన మనము ఏది అడిగినా కూడా మనకి అనుగ్రహిస్తాడు, దయచేస్తాడు. గొప్ప దేవుడు. మీరు అడుగుతున్నారు, మీరు బహునేచ్ఛల మించి అడుగుతున్నారేమో. ఒకవేళ అలాంటి విషయాల్లో మీరు అడుగుతూ ఉంటే దేవునికి సమర్పించుకోండి. దేవునికి పూర్తిగా ఆనుకుని ఉండండి. ప్రభునందు ఎప్పుడు ఎల్లప్పుడూ నిలిచి ఉండండి. ఆయనకి ఇష్టమైన వారిని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసుకుని ఆయన వారందరి మీద ఆయన ఆత్మ కుమ్మరిస్తాడని సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానాన్ని చిన్న ప్రార్థన. మహాప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కుమ్మరించండి. ఏర్పాటు చేసుకున్న బిడ్డలు ప్రభా, నీకు ఇష్టమైన బిడ్డలు కనుక వారి మీద నీ ఆత్మ నిలిచి ఉండును గాక. ప్రతి సమయందు, కష్టమందు, శ్రమయందు అయ్యా మీరే తోడు నడిపించుదురు గాక. వారి కష్టాలన్నీ తీరును, వారి సమస్యలన్నీ తీరును, మహిమతో నింపండి. యేసయ్యా మీకు వందనాలు. ప్రతి దురాత్మ శక్తులు, చీకటి శక్తులు అన్నీ కాలిపోవును. ప్రతి దురాత్మ దుష్టుడు యేసు నామములో కాలిపో, రూచేపర ఆత్మలన్నీ కూడా కాలిపోను కానీ ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మలో మీ సహాయం కోరుతూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.